సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! అప్కమింగ్ మినిస్టర్ రామారెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్!
మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మన తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మన దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలకు భూస్వాముల దగ్గర ఉన్నటువంటి భూములను తీసుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కుటుంబాలను కూడా ఆదరించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. నీడలేనప్పుడు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. రోటీ, కపడా ఔర్ మకాన్, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి పట్టా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మన దేశంలో పేద వర్గాల వాళ్ళకు ఇండ్లు కట్టిస్తూ, వాళ్ళకు కావలసినటువంటి సోనా మసూరి బియ్యాన్ని కూడా ఇస్తూ, వాళ్ళ ఇంటికి కరెంటు కూడా ఉచితంగా ఇచ్చి, ఈరోజు వాళ్ళ కుటుంబాలకు బట్టలు కూడా ఇచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజల వరకు కూడా మర్చిపోలేరన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఒక బాధపడాల్సిన విషయం కూడా ఉంది. మహాత్మా గాంధీ గారు ఫాదర్ ఆఫ్ the nation, మన దేశానికే జాతిపిత బాపూజీ అని చెప్పి మనం ఎప్పుడు కూడా పాఠ్య పుస్తకాల్లో కూడా చిన్నప్పటి నుంచి కూడా మనం చదువుకోవడం జరిగింది. అలాంటి మహాత్మా గాంధీ గారి పేరును జాతీయ ఉపాధి హామీ పథకానికి మనం పెట్టుకోవడం జరిగింది. దాన్ని వాళ్ళు ఈరోజు ఆ యొక్క మహాత్మా గాంధీ గారి పేరు కూడా తీసేసి వాళ్ళు రామ్జీ అని ఒక పేరు పెట్టి ఈరోజు పథకాన్ని పేరు మార్చడం అంటే మహాత్మా గాంధీ గారి పేరు కూడా వాళ్ళు తీసేసేటట్టుగా ఉన్నారు. ఈరోజు ప్రతి నోటు పైన కూడా మనం ఈరోజు మహాత్మా గాంధీ గారి పేరు పెట్టుకుంటున్నాం. మహాత్మా గాంధీ గారు ఏం చెప్పినారంటే, పల్లెల్లోనే మన దేశానికి సంబంధించినటువంటి ఆత్మ గ్రామాల్లోనే ఉంటుంది. గ్రామాలు డెవలప్ అయినప్పుడే నిజమైన గ్రామ స్వరాజ్యం వచ్చినట్టు అని చెప్పి మహాత్మా గాంధీ గారు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ గారి పేరును తీసేయడం అన్నది చాలా బాధాకరం. దీనికి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులను పల్లె పల్లెలో, నియోజకవర్గ కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో ఈరోజు దానికి నిరసన తెలపాలి అని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి అదేవిధంగా ఈరోజు నిరసన కార్యక్రమాన్ని కూడా మేము చేపట్టడం జరుగుతుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, వాళ్ళు మీకు అందరు కూడా తెలుసు, మన మహాత్మా గాంధీని కూడా చంపినటువంటి ద్రోహులు ఈరోజు గాడ్సే వారసులమని చెప్పుకునేటటువంటి బీజేపీ వాళ్ళు ఈరోజు మన మహాత్మా గాంధీ గారి పేరును తీసేయడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఫాదర్ ఆఫ్ the nation, జాతి పిత అని చెప్పి మనం గర్వంగా చెప్పుకునే మహాత్మా గాంధీ గారి పేరును ఈరోజు జాతీయ ఉపాధి హామీ పథకం అని ప్రతి పల్లెలో కూడా పేదవాళ్ళ పొట్ట నింపే పథకం అది. ఎవరైతే గ్రామంలో కూలీలు, వ్యవసాయ కూలీలు ఉంటారో వాళ్ళకు 100 రోజులు పని కల్పించాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం, సోనియా గాంధీ గారు యూపీఏ అధ్యక్షులుగా ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలకు అన్నం పెట్టే కార్యక్రమం, 100 రోజులు పని కల్పన జాబ్ కార్డు ఇచ్చి ఆ జాబ్ కార్డులో ఉన్న వాళ్ళందరూ కూడా పని కల్పించడం జరిగింది. దాన్ని ఆలూరు దగ్గరనే, మన మన్నెగూడ దగ్గర ఆలూరు దగ్గరనే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని మన మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అలాంటి కార్యక్రమాన్ని ఈరోజు వాళ్ళు పేర్లు మార్చి పథకాలకు సంబంధించిన పదులు, దానికి సంబంధించిన నిధులు కూడా తగ్గించి మన పథకాలన్నీ కూడా తప్పుదోవ పట్టే విధంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ చర్యలకు నిరసనగా ఈరోజు పరిగి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా వికారాబాద్ జిల్లా లోపల అంతటా కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక చర్యల్ని ఖండించాల్సిందిగా ప్రజలందరినీ కూడా కోరుతూ మీ రామ్మోహన్ రెడ్డి, పరిగి ఎమ్మెల్యే.